హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ జీవితంలో డబ్బు ఎక్కువగా రావాలంటే ఓన్లీ మీరు కష్టపడడమే కాదు, మీ ఆలోచన విధానాన్ని కూడా మార్చుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యారా, నాకు ఎంత కష్టపడినా డబ్బు రావట్లేదని? అయితే ఈ వీడియో మీకోసమే. లా ఆఫ్ అట్రాక్షన్ ఫర్ మనీను మనం సింపుల్గా, సైంటిఫిక్ మరియు స్పిరిచువల్గా అర్థం చేసుకుందాం. సో వీడియో చివరిలో మీ జీవితం మారిపోయే ఒక పవర్ఫుల్ వెల్త్ ఎఫర్మేషన్ కూడా చెప్తాను. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టాపిక్లోకి వస్తే నెంబర్ 1 చూసుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటో అసలు తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీ ఆలోచనలు మరియు భావనలు అలాగే ఊహలు ఇవన్నీ ఒక శక్తివంతమైన అయస్కాంతంలా పనిచేస్తాయి. మీరు ఏం ఎక్కువగా ఆలోచిస్తే అది మీకు మరింత ఎక్కువగా లభిస్తుంది. దీనిని సింపుల్గా చెప్పాలంటే లైక్ అట్రాక్ట్స్ లైక్. మీరు ధనం గురించి లోపల పాజిటివ్గా ఆలోచిస్తే డబ్బు మీ వైపు వస్తుంది. సో ఇది ఓవరాల్గా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను, ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నెంబర్ 2 చూసుకుంటే మనీ ఫ్రీక్వెన్సీ. అంటే డబ్బు కూడా ఒక వేవ్ లాంటిది. డబ్బు అంటే కేవలం కాగితం కాదు, అది ఒక ఎనర్జీ ఫార్మ్. మీ మనసు ఎలాంటి ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతుందో ఆ ఫ్రీక్వెన్సీకి దగ్గరగా ఉన్న వస్తువులు మరియు సంఘటనలు మీకు లభిస్తాయి. ఉదాహరణగా చూసుకుంటే మీరు ఎప్పటికీ నాకు ఇప్పుడు డబ్బు లేదు, నాకు డబ్బు కావాలి అని అనుకుంటే మీ ఫోకస్ దారిద్ర్యం వైపు ఉంటుంది, ధనంపై కాదు. సో ఇది మీరు అర్థం చేసుకొని మనీ పైన ఉన్న ఫ్రీక్వెన్సీని మార్చుకోండి. ఇంకా నెక్స్ట్ నెంబర్ 3 చూసుకుంటే scarcity mindset versus abundance mindset. First of all scarcity mindset గురించి తెలుసుకుందాం. నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, నేను నీకు ఇవ్వలేను అనే మైండ్ సెట్తో ఉంటారు. అదే అబుడెన్స్ మైండ్ సెట్ చూసుకుంటే నా దగ్గర చాలానే ఉంది, ఫ్యూచర్లో ఇంకా రాబోతుంది అనే మైండ్ సెట్తో ఉంటారు. మీరు కనుక డబ్బు ఎక్కువగా ఉండాలని భావిస్తే ముందుగా నీకు ఇప్పుడు ఉన్న డబ్బుకి కృతజ్ఞత చెప్పాలి. అంటే gratitude is equal to magnet to wealth అని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ నెంబర్ 4 చూసుకుంటే visualization plus emotion is equal to magic. అంటే ప్రతిరోజు 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు ఎంత డబ్బు సంపాదిస్తున్నారో ఊహించండి. దానితో వచ్చే ఫీలింగ్ను రియల్గా అనుభవించండి. అప్పుడే యూనివర్స్ మీ ఆలోచనలను పట్టుకుంటుంది. ఈ టాపిక్లో టిప్ చూసుకుంటే నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నానని ఊహించండి. దానికి సంబంధించిన లైఫ్ స్టైల్ని విజువలైజ్ చేయండి. ఇలా విజువలైజ్ చేయడం ద్వారా మీ ఫినాన్షియల్ లైఫ్ అనేది బెటర్ అయ్యి ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ నెంబర్ 5 చూసుకుంటే రిపీటింగ్ లిమిటింగ్ బిలీఫ్స్ బ్రేక్ చేయండి. అంటే మన బాల్యంలో మనం వినే మాటలు ఏ విధంగా ఉంటాయంటే డబ్బు చెడ్డ పనికి దారితీస్తుంది, అలాగే డబ్బు సంపాదించడం చాలా కష్టమనే భావనలో ఉంటాము. ఇవి మన సబ్ కాన్షియస్ మనీని రిజెక్ట్ చేస్తాయి. అయితే ఇటువంటి మాటలను మనం ఇక్కడితో బ్రేక్ చేసి స్టాప్ చేయాలి. సో మనకి నిజమైన మనీ బిలీఫ్ ఎలా ఉండాలంటే డబ్బు నాకు లభించగలదు, అలాగే నేను ధనవంతుడిగా అవ్వగలను అనే భావన మనకి ఎప్పుడూ ఉండాలి. ఇలా మనం మనీ పైన బిలీఫ్ చేయడం ద్వారా మన ఫినాన్షియల్ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ నెంబర్ 6 చూసుకుంటే వెల్త్ ఎఫర్మేషన్ ప్రాక్టీస్. అంటే ప్రతిరోజు చెప్పుకోవాల్సిన కొన్ని పవర్ఫుల్ వెల్త్ ఎఫర్మేషన్స్. నేను డబ్బును ప్రేమిస్తున్నాను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది, నేను ప్రతిరోజు ధనవంతుడిని అవుతున్నాను, డబ్బు నాకు ఎఫర్ట్లెస్లీ వస్తుంది. ఈ పవర్ఫుల్ వెల్త్ ఎఫర్మేషన్ వర్డ్స్ని మీరు నిద్రకు ముందు లేదా నిద్ర లేవగానే చెప్పండి. మనసు డీప్ స్టేట్లో ఉన్నప్పుడు యూనివర్స్కి సిగ్నల్ బలంగా వెళ్తుంది. ఇలా చెప్పుకోవడం ద్వారా మీ ఫినాన్షియల్ లైఫ్ అనేది ఫ్యూచర్లో చేంజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఫైనల్ టేక్అవేస్ చూసుకుంటే మనం నేర్చుకున్న ముఖ్యమైన money law of attraction points చూసుకుంటే నెంబర్ 1 చూసుకుంటే మీ ఆలోచనలే మీ డబ్బుని ఆకర్షిస్తాయి. అలాగే నెక్స్ట్ నెంబర్ 2 చూసుకుంటే స్కేర్సిటీ థింకింగ్ మానండి, ఎవిడెన్స్ పై ఫోకస్ చేయండి. అలాగే నెక్స్ట్ నెంబర్ 3 చూసుకుంటే visualization plus feelings is equal to real wealth creation. అలాగే నెక్స్ట్ నెంబర్ 4 చూసుకుంటే మీరు డబ్బును పొందగలరన్న నమ్మకం కలిగి ఉండాలి. అలాగే నెక్స్ట్ నెంబర్ 5 చూసుకుంటే rewire your brain with affirmations. So ఓవరాల్గా ఈ 5 money law of attraction పాయింట్స్ని కనుక మీరు ఫాలో అవుతే మీ ఫినాన్షియల్ లైఫ్ అనేది ఫ్యూచర్లో చేంజ్ అవుతుంది, డబ్బు అనేది మీ దగ్గరికే వస్తుంది. సో ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే మీరు కనుక డబ్బులు సంపాదించాలంటే మీ మైండ్ సెట్ అనేది మార్చుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారు, అలాగే డబ్బులు సంపాదించలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి పూర్తిగా వాళ్ళ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు కూడా డబ్బులు సంపాదించాలంటే మీ మైండ్ సెట్ చేంజ్ చేసుకొని ఇప్పటి వరకు నేను చెప్పిన Money Law of Attraction పాయింట్స్ని ఫాలో అవుతే మీరు ఫ్యూచర్లో ఖచ్చితంగా డబ్బులు అనేది ఎర్న్ చేసి మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో మీకు నిజంగా ఉపయోగపడితే కనుక లైక్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా వెల్త్ ఎఫర్మేషన్ ట్రై చేశారో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని positive wealth mind set videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.